బాలీవుడ్లో రష్మిక మందన్న లైనప్ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ భామ అమితాబ్, సిద్ధార్థ్ మల్హోత్రా లాంటి స్టార్లతో కెరీర్ ఆరంభమే నటించేసింది. ఆ తర్వాత రణబీర్ కపూర్ లాంటి పెద్ద స్టార్స్ నటన యానిమల్ చిత్రంలో కథానాయికగా నటించింది. ఈ చిత్రంలో అగ్రెసివ్ భర్తను ధీటుగా ఎదుర్కొనే ధైర్యశాలి, మాటకారి అయిన భార్యగా రష్మిక ఎంతో అద్భుతంగా నటించి మనసులు గెలుచుకుంది. అదే సమయంలో పుష్ప, పుష్ప టూ చిత్రాల్లో శ్రీవల్లిగా ప్రజల హృదయాల్లో పర్మనెంట్గా చోటు సంపాదించుకుంది. రఫ్గా, రగ్డ్గా ఉండే పుష్పరాజు లాంటి స్మగ్లర్ను కొంగును కట్టేసుకునే పిల్లగా రష్మిక నటన సినిమా ఆద్యంతం ఆకట్టుకుంది. వరుసగా నటనకు ఆస్కారమున్న పాత్రల్లో రష్మిక అవకాశాలు దక్కించుకోవటం ఇతర నాయికలకు కంటగింపుగా మారింది. ఇలాంటి గొప్ప అవకాశాలు తమకు రాలేదని భావించారు చాలామంది నటీ నటీమణులు. అంతగా శ్రీవల్లి పాత్రతో ప్రేమలో పడ్డారు. ఇప్పుడు మరోసారి రష్మిక మందన్న మరో వైవిధ్యమైన పాత్రను నటించేందుకు సిద్ధమవుతుంది. ఈసారి మడాక్ ఫిలిమ్స్ నిర్మిస్తున్న హర్రర్ చిత్రం ధామాలో తడాకా అనే స్త్రీ శక్తిగా కనిపించబోతుంది. ఈ చిత్రంలో ఆయుష్మాన్ ఖురానా ఇన్సాయత్కి అఖ్రీ ఉమీద్, మానవత్వానికి చివరి ఆశ అనే నినాదంతో దూసుకొచ్చే యువకుడు అలోక్ పాత్రలో నటిస్తున్నాడు. అలోక్ గ్రేషేడ్ పాత్రలో నటిస్తున్నాడా లేక ఇది లోకరక్షకుడి పాత్ర అన్నది రివీల్ చేయాల్సి ఉంది. అతడు ఈ లోకానికి రక్షకుడా భక్షకుడా అనేది కూడా కావాలని దాచి ఉంచింది చిత్రబృందం. రోష్నికి ఏక్ హే పెహ్లీ కిరణ్, వెలుగు మొదటి కిరణం చెప్పుకునే అందమైన అమ్మాయి తడకగా రష్మిక మందన నటించింది. గందరగోళం, కుట్రలు, మోసాలు ఉండే పాత్రల నడుమ ఆశాదీపం ఈ పాత్రని అందరికీ అర్థమవుతుంది. ఈ చిత్రంలో టాలెంటెడ్ నవాజుద్దీన్ సిద్దికీ అంధేరికి బాద్షా, చీకటి రాజుగా పిలువబడే దుష్ట యాక్షన్ పాత్రలో కనిపిస్తాడు. విలన్గా అతడు తనలోని కొత్త షేడ్స్ని బయటికి తీయబోతున్నాడు. భూల్ భులాయా త్రీ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత మడోక్ ఫిలిమ్స్ హర్రర్ ఫ్రాంచైజీలో సినిమాలు వరుసగా నిర్మించనుంది. ఈలోగా ధమా రూపంలో మరో కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరిస్తుండటంతో సర్వత్రా ఉత్కంఠ పెరుగుతుంది. ఈ చిత్రం త్వరలోనే విడుదల కానుంది.